నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈ రోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ 111. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, ఆదితో పాటు ఉన్న వ్యక్తిని చూడగానే కృతి కాళ్ళ కింద భూమి కంపించినట్టయింది. షాక్తో కళ్ళు బైర్లు కమ్మాయి. నాకు గిఫ్ట్లు పంపించి నా లైఫ్ని గందరగోళంలో పడేసినవాడు ఆది సార్తో ఉన్నాడేంటి? ఆది సార్ వాడికి మనీ ఇస్తున్నాడేంటి? అసలేంటిదంతా అని షాకింగ్గా ఆది వైపు చూస్తున్న కృతి మైండ్లో ఏదో అనుమానం మెదిలి ఒక్కసారిగా నిశ్చేష్టురాలైంది. అంటే వాడి వెనుక ఉండి ఇదంతా చేయించింది ఆది సారా? అలా అనుకోగానే ఆమె గుండె 1000 ముక్కలైంది. కళ్ళలో కన్నీళ్లు సుడులు తిరుగుతుంటే షాక్తో శరీరం తూలుతూ అడుగు వెనక్కి వేసింది. తనని తాను తమాయించుకుని మెల్లిగా ఫోన్ తీసుకుని జూమ్ చేస్తూ ఆ వ్యక్తి ఫోటో తీసుకుని ఆది అతనికి మనీ ఇచ్చి వెనక్కి తిరగగా కళ్ళ నీళ్లు తుడుచుకుని ఫాస్ట్గా మార్కెట్ వైపు నడిచింది. నేను పెళ్లి చేసుకోవాలి అనుకున్నవాడే నాకు వేరే వాడితో పెళ్లి జరిగేలా చేస్తున్నాడా? ఆయనకు దగ్గర అవ్వాలని నేను ప్రయత్నాలు చేస్తుంటే నన్ను పర్మనెంట్గా వదిలించుకోవడానికి తను ప్రయత్నాలు చేస్తున్నాడా? ఆమె హృదయాన్ని ఎవరో చేత్తో చిదిమేస్తున్నట్టుగా అనిపిస్తుంటే దుఃఖం ఆగడం లేదు కృతికి. ప్రాణం లేని బొమ్మలా నడుస్తున్న తను అత్త నాకు ఐస్ క్రీం కావాలి అన్న చింటూ పిలుపుకి స్పృహలోకొచ్చి కళ్ళనీళ్ళు తుడుచుకుంటుంటే అత్త ఎందుకు ఏడుస్తున్నావు అని అమాయకంగా అడిగాడు చిన్ను. కృతి వాడి వైపు చూసి కంట్లో డస్ట్ పడింది నాన్న, ఐస్ క్రీం కావాలా రా అని తీసుకెళ్ళి ఐస్ క్రీం కొనిపెట్టి వైష్ణవి దగ్గరికి నడుస్తూ ఉంది. యాది ఎక్కడ మాయమయ్యాడు అని ఉదయ్ చుట్టూ చూస్తూ ఎక్కడా కనిపించకపోయేసరికి కంగారుగా ఫోన్ తీసుకుని కాల్ చేస్తుంటే అతని భుజం మీద పడిన చెయ్యికి వెనక్కి తిరిగి చూశాడు. ఎదురుగా ఆదిని చూసి హమ్మయ్య అనుకుని ఎక్కడికి వెళ్ళావురా, ఎంత టెన్షన్ పడ్డాను తెలుసా అన్నాడు. రే ఎందుకురా టెన్షన్, నేనేమైనా చిన్నపిల్లాడినా తప్పిపోవడానికి అంటూ ఉదయ్ చేతిలో వెజిటేబుల్స్ బ్యాగ్ తీసుకుని ఇటువైపు తిరిగేసరికి ఎదురుగా చిన్నుతో పాటు వస్తూ కనిపించింది కృతి. బాయ్ కృతి అని ఉదయ్ చెప్పడంతో బాయ్ సార్ అని డల్గా చెప్పి ఆది వైపు కళ్ళ నీళ్లతో బాధ ఆగ్రహం కలగలిపిన ఫీలింగ్తో చూస్తుంది కృతి. ఆమె చూపులను పట్టించుకోకుండా రే రారా అని ఆమె పక్క నుండి ఆది వెళ్ళిపోగా మౌనంగా అతనితో పాటు కదిలాడు ఉదయ్. కృతి వెనక్కి తిరిగి చూస్తూ నిజంగా మీరే ఇదంతా చేశారా? మీరే అని నా మైండ్ చెప్తుంటే నా పిచ్చి మనసు మాత్రం మీరు కాదని బలంగా వాదిస్తుంది. ఒకవేళ కాదా, అతనికి డబ్బులు ఇచ్చినంత మాత్రాన నా విషయం గురించి అని ఎందుకు అనుకోవాలి? కాకపోతే అంత సీక్రెట్గా మనీ ఇవ్వాల్సిన అవసరం ఏముంది? ఎన్నో సందేహాలు ఆమె మదిని తొలిచేస్తుంటే పిచ్చి పట్టినట్టుగా ఉంది తనకి. వీటన్నింటికీ వెంటనే నాకు సమాధానం కావాలి. అలా అనుకుంటుండగానే తనని ఫాలో అయిన వ్యక్తి ఆమె గుర్తొచ్చాడు. ఎస్, వాడి ద్వారా నిజం తెలుస్తుంది అనుకొని ఫాస్ట్గా చిన్నుని తీసుకుని వైష్ణవి దగ్గరికి వెళ్ళింది.
కృతి వచ్చేసావా, వెళ్దామా అంది. నేను మెడికల్ షాప్కి వెళ్ళొస్తా వదినా, స్టే ఫ్రీ అని మెల్లిగా చెప్పడంతో అలాగేరా, త్వరగా రా, ఆ లోపు వీడికి బేకరీలో స్నాక్స్ తీసుకుంటాను అంది వైష్ణవి. అలాగే వదినా అని కృతి పరుగులాంటి నడకతో మార్కెట్ వెనక్కి వెళ్ళి ఆ వ్యక్తిని వెతుకుతూ ఉంది. వెళ్ళిపోయాడా అప్పుడే? దేవుడా ప్లీజ్ నాకు వాడు కనిపించేలా చేయవా మనసులో వేడుకుంటూ చుట్టూ తిరుగుతూ చూస్తూ ఉండగా కొద్ది దూరంలో టీ కొట్టు దగ్గర టీ తాగుతూ కనిపించాడు. దొరికాడు ఎదవా అని చుట్టూ ఉన్న వాళ్ళని కేర్ చేయకుండా ఫాస్ట్గా వాడి దగ్గరికి పరిగెత్తింది. కృతిని గమనించిన వాడు ఈ పిల్లేంటి ఇలా వస్తుంది అని హడావిడిగా టీ వాడికి డబ్బులు ఇచ్చేసి అక్కడి నుండి పారిపోతుంటే రేయ్ ఆగరా ఎదవా అని సూపర్ ఫాస్ట్గా పరిగెడుతూ దొంగ దొంగ పారిపోతున్నాడు పట్టుకోండి అని అరిచింది కృతి. ఆమె అరుపులు విని వాడికి దగ్గరగా ఉన్న వాళ్ళు ఆ వ్యక్తిని పట్టేసుకున్నారు. పరిగెత్తుకుంటూ వచ్చిన కృతి వాడు దొరకడంతో నడుంపై చేతులు ఆనించుకుని ఆయాసం కాస్త తీర్చుకుని వాడి దగ్గరికి అడుగులు వేసింది. వదలండి, నేను దొంగను కాదు, ఆ అమ్మాయి అబద్ధం చెప్తుంది అని వాడు గింజుకుంటుంటే దగ్గరికి వెళ్ళి వాడిని పట్టుకున్న ఇద్దరు అబ్బాయిలకు thanks అని చెప్పి ఆ వ్యక్తిని కోపంతో ఉరిమి చూస్తూ, రేయ్ నాకు ఎక్కువ టైం లేదు, మర్యాదగా నేను అడిగిన దానికి నిజం చెప్పు, లేదంటే నా డబ్బులు కొట్టేశావని నిన్ను పోలీసులకు అప్పగిస్తా అంది. వాడు బెదిరిపోతూ కృతి వైపు తనని పట్టుకున్న వాళ్ళ వైపు చూశాడు. తప్పించుకునే దారి కనిపించకపోవడంతో కృతి వైపు చూసి చెప్తాను సిస్టర్ చెప్తాను అన్నాడు. నీకు ఆది సార్ డబ్బులిచ్చాడు కదా, ఎందుకిచ్చాడు? సూటిగా అతన్ని చూస్తూ అడిగి అతను ఏం చెప్తాడా అని టెన్షన్గా ఆతృతగా చూస్తూ ఉంది కృతి. అది సిస్టర్ అని తటపటాయిస్తుంటే త్వరగా చెప్పు అని గట్టిగా అరిచింది కృతి. అది ఆది అన్న ట్రీట్మెంట్ తీసుకుంటున్న హాస్పిటల్లో నేను వార్డ్ బాయ్ని, నాకు ఫోన్ చేసి హెల్ప్ కావాలన్నారు, చేస్తే మనీ ఇస్తా అన్నారు. ఆయన చెప్తేనే మీకు సీక్రెట్గా గిఫ్ట్ పంపించాను. అతని మాటలు విని ఆమెలో ఏదో మూలన ఉన్న ఆశ కూడా నిరాశగా మిగిలిపోవడంతో ఆమె గుండె మాటల్లో చెప్పలేని వేదనతో కొట్టుమిట్టాడుతూ ఉంది. మీకు పెళ్లి చేయాలని ఇంట్లో చూస్తున్నారని తెలిసి ఇంకా టెన్షన్ పెట్టొద్దని నన్ను దొరికిపోమన్నారు. డబ్బులకు ఆశపడి అన్న చెప్పినట్టే చేశాను సిస్టర్, ఇంకెప్పుడు నీ జోలికి రాను, ప్లీజ్ వదిలే సిస్టర్ అని అతని వైపే చూస్తున్న వారిని చూసి షేమ్గా ఫీల్ అవుతూ రిక్వెస్టింగ్గా అడిగాడు అతను. కృతి ఆది మీద వస్తున్న కోపాన్ని మొత్తం అతని చెంప మీద చూపిస్తూ చెంప చెల్లుమనిపించింది. బెదురుగా చూస్తున్న వాడి వైపు చూసి సిస్టర్ కాదు వదిన అని కోపంగా చెప్పి చూడదు భయ్యా thank you అని అతన్ని పట్టుకున్న వాళ్ళకి చెప్పి వెనుతిరిగింది. ఆది ఇదంతా చేశాడంటే తన చిన్ని మనసు అస్సలు తట్టుకోలేకపోతుంది. పొంగుకొస్తున్న దుఃఖాన్ని బలవంతంగా ఆపుకొని దారిలో మెడికల్ షాప్లో స్టేఫ్రీ తీసుకుని వైష్ణవి దగ్గరికి చేరుకుంది. ఇంతసేపు వెళ్ళావేంట్రా? బేకరీ నుండి బయటకొస్తూ అడిగింది వైష్ణవి. దగ్గరలో షాప్ క్లోజ్ ఉంది వదినా, కొంచెం దూరం వెళ్ళాను అంది ఆమె చేతిలో బ్యాగ్ తీసుకుంటూ. అలాగా, ఏమైనా తింటావా? వద్దొదినా అని మరో చేత్తో చిన్ను చేయి పట్టుకుని మౌనంగా ఇంటికి చేరుకుంది కృతి. చేతిలో ఉన్న బ్యాగ్స్ టేబుల్పై పెట్టేసి తన గదిలోకి వచ్చి డోర్ పెట్టేసి ఒక్కసారిగా బరిస్టైంది. ఆది సార్, ఎందుకు ఇలా చేశారు? నా మీద మీకు ఎలాంటి ఫీలింగ్ లేదని నాకు తెలుసు. అట్లీస్ట్ నా ప్రేమను అర్థం చేసుకుని నా గురించి కాస్తైనా ఆలోచిస్తారని ఆశపడ్డాను. కానీ మీరేం చేశారు? నా ఆశల్ని చిదిమేసి గుండెని ముక్కలు చేశారు. నా లైఫ్తో ఆడుకునే హక్కు మీకెవరిచ్చారు అని కోపంతో బాధతో గట్టి గట్టిగా ఏడుస్తూ బెడ్కు ఆనుకుని కింద కూలబడింది. కాలేజ్లో ఆదిని సీక్రెట్గా ఫాలో అయిన మెమరీస్, ఇక్కడ ఆదితో గడిపిన క్షణాలు, చేసిన అల్లరి చిలిపి గొడవలు అన్నీ ఆమె కళ్ళ ముందు మెదులుతుంటే బెడ్ మీద చేయి పెట్టి చెయ్యి మీద తల ఆనించి మౌనంగా రోదిస్తూ ఉంది. తన ఆఫీస్ టైం అవ్వడంతో ఈరోజు వర్క్ స్టేటస్ అప్డేట్ ఇవ్వడానికి మహి చాంబర్లోకి వెళ్ళింది వర్ణిక. సార్, మీరిచ్చిన ఫైల్స్ చూడడం అయిపోయింది, అన్నీ గుర్తుపెట్టుకున్నాను కూడా అని అతనికి ఫైల్స్ అందించింది. రియల్లీ ఇంత ఫాస్ట్గా? Let me check అని అందులో నుండి మహి కొన్ని క్వశ్చన్స్ వేయగా అన్నీ కరెక్ట్గా ఆన్సర్ చేసింది Varnika. That's good, keep it up అన్నాడు మహి మెచ్చుకోలుగా. అతను మెచ్చుకున్నందుకు మురిసిపోతూ thank you sir అంది చిరునవ్వుతూ. స్వచ్ఛమైన ఆమె నవ్వును చూస్తూ ఆ ఫైల్స్ లాకర్లో పెట్టేసిన మహి, టుమారో నేను ముంబైకి వెళ్తున్నాను అన్నాడు చైర్లో కూర్చుంటూ. మరి నేను సార్ అంది వర్ణిక వెంటనే. నువ్వు రావడం ఇప్పుడు అవసరం లేదు, నేను ఒక్కడనే వెళ్తున్నా, 1 వీక్లో రిటర్న్ అవుతాను, ఈలోపు నీ ట్రైనింగ్ ఫినిష్ చేసుకో అని చెప్పాడు. ఓకే సార్ అని తలాడించింది. అతని మాటలకు ఆమె మొహంలో నవ్వు మాయమవడం అతనికి క్లియర్గా తెలుస్తుంటే అతనికి తెలియకుండానే మహి పెదాలు చిన్నగా విచ్చుకున్నాయి. ఆ నవ్వు చెదరనీయకుండా you can go now, daily status కాల్లో అప్డేట్ ఇవ్వు అని చెప్పాడు. అలాగే సార్ అని చిన్నగా స్మైల్ ఇచ్చి బయటికి వెళ్ళడానికి 4 అడుగులు వేసినదల్లా మళ్ళీ వెనక్కి తిరిగి సిస్టంలో తలదూర్చిన మహిని చూసి చిన్నగా నవ్వుకొని బయటికి వెళ్ళిపోయింది వర్ణిక. ఏడుస్తూ అలాగే క్రింద కూర్చొని బెడ్పై తలపెట్టి పడుకున్న కృతి, కృతి కృతి అని డోర్ కొడుతూ పిలుస్తున్న ధరణి పిలుపుకి మెల్లిగా కళ్ళు తెరిచి హా వస్తున్నా మమ్మీ అని జుట్టు సరిచేసుకుని మోహన్ చేతులతో తుడుచుకుంటూ వెళ్ళి డోర్ తీసింది. వాడిపోయిన కృతి మొహం చూసి ఏమైందే అలా ఉన్నావు, ఒంట్లో బాలేదా అని నుదుటిపై చేయి పెట్టి చూసింది ధరణి గాబరాగా. ఏం కాలేదు మమ్మీ, పడుకుని లేచా ఇప్పుడే అంది నీరసంగా. సరే ఫ్రెష్ అయ్యిరా, డిన్నర్ చేద్దాం అని ధరణి వెళ్ళిపోగా ఫేస్ వాష్ చేసుకుని అందరితో పాటు డిన్నర్కి కూర్చుంది. బాధతో ముద్ద గొంతు దిగకపోయినా అందరి కోసం నిరాసక్తిగా తింటున్నా తనని గమనిస్తూనే తింటున్నాడు కళ్యాణ్.
డిన్నర్ చేసేసి బెడ్పై వాలిపోయిన ఆరు అభి ఫోన్ చేస్తాడేమో అని మాటిమాటికి ఫోన్ వైపు చూస్తూ ఉంది. టైం 10:30 అయింది, ఇంకా పడుకోకుండా ఏం చేస్తున్నావే అంది మీనాక్షి డోర్ పెడుతూ. మీ అల్లుడింకా ఫోన్ చేయలేదమ్మా, నేను చేస్తుంటే స్విచ్ ఆఫ్ వస్తుంది అంది మొహం వేలాడేసుకుని. పనిలో ఉండుంటారులే, పొద్దున మాట్లాడదు గాని పడుకో ఇంకా అని చెప్పి లైట్ ఆఫ్ చేసి వెళ్ళిపోయింది. ఆయనతో మాట్లాడకుండా నాకు నిద్రలా పడుతుంది, శ్రీవారు త్వరగా ఫోన్ చేయరా అని ఫోన్ చేతిలో పట్టుకుని చూస్తూ ఉంది. ఇంటికి చేరుకుని గదిలోకి వెళ్ళాడు అభి. రోజు ఆఫీస్ నుండి రాగానే నవ్వుతూ ఎదురొచ్చే తన ప్రియసఖి ఆరు గుర్తుకొచ్చి అతని మోము చిన్నబోయింది. చిన్నగా నిట్టూర్చి ఫోన్కి ఛార్జింగ్ పెట్టి ఫ్రెష్ అయ్యి వచ్చి డ్రెస్ వేసుకుని ఆరుకి వీడియో కాల్ చేశాడు. ఫోన్ చేతిలోనే పట్టుకున్న ఆరు వెంటనే లిఫ్ట్ చేసి లైట్ ఆన్ చేసింది. ముద్దుగా ఉన్న ఆమె మోముని ఆర్తిగా చూస్తూ, అనుకున్నా నువ్వింకా పడుకునుండవు అని. క్లయింట్స్తో బ్యాక్ టు బ్యాక్ మీటింగ్స్ ఉండారు, ఫోన్ ఆఫ్ అయింది కూడా చూసుకోలేదు అని చెప్తూ బెడ్పై వాలిపోయాడు. నేను అదే అనుకున్నా బిజీగా ఉండి ఉంటారని. ఇంతకీ డిన్నర్ చేశారా లేదా? బయటే చేసేసా, నువ్వు చేసావా? టాబ్లెట్స్ వేసుకున్నావా? హా, ఎప్పుడో. కాసేపు ఆరు ఇంట్లో విషయాలు, అవి ఆఫీస్లో విషయాలు మాట్లాడుకున్నాక నిద్రమోహంతో చూస్తున్న ఆరుని చూసి ఇక పడుకో, ఇప్పటికే చాలా లేట్ అయింది అన్నాడు. సరే గుడ్ నైట్ అంది నవ్వుతూ. గుడ్ నైట్ అని నవ్వుతూ చెప్పి అభి ఫోన్ పెట్టేశాడు. అభితో మాట్లాడడంతో ఆమె మనసు నిండిపోగా ఫోన్ పక్కన పెట్టేసి ఆరు హాయిగా పడుకోగా కాసేపు ల్యాప్టాప్లో వర్క్ చేసుకుని పడుకున్నాడు అభి. బాల్కనీలో నిలబడి ఆకాశంలోకి చూస్తూ ఆలోచనల్లో మునిగిపోయిన ఉదయ్ను కుదుపుతూ, పిలుస్తున్నా వినకుండా ఏం ఆలోచిస్తున్నావురా అని అడిగాడు ఆది. కృతి గురించి ఆలోచిస్తున్నా. కోతి గురించా? పెళ్ళి ఎప్పుడు ఎలా జరుగుతుంది, అబ్బాయి ఎలాంటివాడు అని ఆలోచిస్తున్నావా? అబ్బాయి గురించి నాకు బాగా తెలుసు, కానీ పెళ్ళే ఎప్పుడు ఎలా అనేది అర్థం కావట్లేదు. ఆ అబ్బాయి నీకు తెలుసా? అడిగాడు ఆది కనుబొమ్మలు ముడివేసి చూస్తూ. నేను అనింది ఆ అబ్బాయి గురించి కాదు, కృతిని పెళ్లి చేసుకోబోయే అబ్బాయి గురించి. ఆది అర్థం కానట్టుగా చూస్తుంటే, ఎవరో అర్థం కాలేదా? ఇదిగో నా ఎదురుగా చెట్టంత మనిషున్నాడే వీడే అన్నాడు ఆదిని ఓరగా చూస్తూ. అటు తిప్పి ఇటు తిప్పి అక్కడికే వస్తున్నావా? నేను తనని పెళ్లి చేసుకోవడం ఏంటి? అది కలలో కూడా జరగదు అని ఆది అసహనంగా మొహం తిప్పుకున్నాడు. ఖచ్చితంగా జరుగుతుంది, గెట్ రెడీ ఫర్ it అని ఉదయ్ చిలిపిగా నవ్వుతుంటే అతన్ని పైనుండి కింద వరకు తేరిపార ఓ పిచ్చి చూపు చూసి ఆది లోపలికి వెళ్ళిపోగా తనలో తానే నవ్వుకుని అభి తనతో ఫోన్లో మాట్లాడిన మాటలు గుర్తుకు తెచ్చుకున్నాడు ఉదయ్. హలో ఉదయ్. హలో అభి, పెద్ద సమస్య వచ్చి పడింది అని కృతి విషయం మొత్తం క్లుప్తంగా చెప్పాడు ఉదయ్. అభి షాక్తో తల పట్టుకున్నాడు.
ఇంత సడన్గా ఆ అమ్మాయికి పెళ్ళేంట్రా? ఏమోరా, వాళ్ళ అన్నయ్య త్వరగా చేసేయాలని డిసైడ్ అయ్యాడట. పాపం కృతి ఏం చేయాలో అర్థం కాక ఏడుస్తూ ఉంది. ఏం కాదులే, ఏదో ఒకటి చేద్దాం. పోనీ ఆ కళ్యాణ్తో నేను మాట్లాడనా? ఉదయ్ మాటలకు వాళ్ళ అన్నయ్య పేరు కళ్యాణా అని అడిగాడు అభి సందేహంగా. అవునరా అని ఉదయ్ అనగానే అతని ఫోటో ఉందా అని అడిగాడు అభి వెంటనే. నా దగ్గర లేదురా, కృతిని పంపమని చెప్తా, 1 minute అని చెప్పి ఉదయ్ కృతికి మెసేజ్ చేస్తుంటే ఫోన్ వైపే ఆతృతగా చూస్తున్నాడు అభి. కృతి దగ్గర నుండి కళ్యాణ్ ఫోటో రాగానే అభికి ఫార్వర్డ్ చేశాడు ఉదయ్. వెంటనే ఫోన్ ఓపెన్ చేయగా కళ్యాణ్ పిక్ చూసి అభి పెదవులు విచ్చుకున్నాయి. ఇతను మన అక్షయ్ ఫ్రెండ్ రా, నేను పూణేకొచ్చినప్పుడు మీట్ అయ్యాడు కూడా. నిజమారా అడిగాడు ఉదయ్ వెలిగిపోతున్న మొహంతో. అవునరా, సగం సమస్య తీరినట్టే. కృతి పెళ్లి ఆదితోనే జరుగుతుంది. నువ్వు ఎలాంటి టెన్షన్ పెట్టుకోకుండా నిశ్చింతగా ఉండు, we will take care అని ఫోన్ పెట్టేశాడు అభి. ఆ మాటలు గుర్తుకు చేసుకుని ప్రశాంతంగా నవ్వుతూ, అభి అంత కాన్ఫిడెంట్గా చెప్పాడంటే చేసి తీరుతాడు. కృతి సైడ్ నుండి ఇప్పుడు నాకు ఎలాంటి టెన్షన్ లేదు, కానీ నీ మొండితనం తెలిసిన వాడిగా నీ గురించే కాస్త టెన్షన్గా ఉంది. ఎప్పుడు మారుతావో ఏంటో అని దీర్ఘంగా నిట్టూర్చి ఉదయ్ లోపలికి వెళ్ళగా కళ్ళు తెరిచి పడుకున్న ఆది ఉదయ్ రాకను గమనించి టక్కున కళ్ళు మూసుకున్నాడు. ఉదయ్ కళ్ళు మూసుకోగానే అతను కళ్ళు తెరిచాడు. ఎందుకురా ఆ పిల్లని నన్ను ఒక్కటి చేయాలని అంతగా ఆలోచిస్తున్నావు? తను చాలా ఇన్నోసెంట్, మంచి అమ్మాయి. కానీ నేను తనని నా లైఫ్లోకి యాక్సెప్ట్ చేయలేను. ఎప్పుడు ఎలా ఉంటానో తెలియని నా కోసం ఎదురు చూస్తూ తన లైఫ్ స్పాయిల్ చేసుకోవడం నాకు ఇష్టం లేదు. అందుకే తన పెళ్ళి త్వరగా జరగాలని చూస్తున్నాను మనసులో అనుకుంటూ భారంగా కళ్ళు మూసుకున్నాడు ఆది. కళ్యాణ్, ఈరోజు ఆఫీస్కి వెళ్తున్నావు కదా, బాక్స్ పెట్టనా? కిచెన్లో నుండి అన్న వైష్ణవి మాటలకు హాల్లో కూర్చున్న కృతి ఎదురుగా ఉన్న కళ్యాణ్ వైపు ఏం చెప్తాడా అని ఆత్రంగా చూస్తుంది. కళ్యాణ్ మౌనంగా ఉండడంతో అతని పక్కకి వచ్చి కూర్చుంది వైష్ణవి. వాడి ప్రాబ్లం సాల్వ్ అయింది కదా, డైలీ లీవ్ పెట్టి ఇంట్లోనే ఉండడం అంటే నీ ఆఫీస్లో ప్రాబ్లం అవుతుంది. కృతికి కూడా ప్రాబ్లం అర్థమైంది కదా, ఇప్పటి నుండి జాగ్రత్తగా ఉంటుంది అంది కృతి వైపు చూస్తూ. కళ్యాణ్ సాలోచనగా తల ఆడించడంతో కృతి అమ్మయ్య అనుకోగా వైష్ణవి బాక్స్ పెట్టడానికి కిచెన్లోకి వెళ్ళింది. కళ్యాణ్ సైలెంట్గా చూస్తున్న కృతి వైపు చూసి, కృతి జాగ్రత్తగా ఉండు, అసలే రోజులు బాలేవు. ఇప్పటికీ నేను వదిలి వెళ్ళాలంటే నాకు టెన్షన్గానే ఉంది. బయటికి వెళ్ళకు, అర్జెంట్ ఉండి వెళ్ళినా ఫేస్ కవర్ చేసుకుని వెళ్ళు, సరేనా అన్నాడు ఆమె చేయి పట్టుకుని. అలాగే అన్నయ్య అని తలాడించింది కృతి. టేక్ కేర్ అంటూ కళ్యాణ్ రెడీ అవ్వడానికి అతని గదిలోకి వెళ్ళగా, అది సార్, ఈ టెన్షన్స్ అన్నింటికీ కారణం మీరే, ఈరోజు నా చేతిలో అయిపోయారు మనసులో అనుకుని గదిలోకి వెళ్ళిన తను ఇంట్లో అందరూ ఎవరి జాబ్కి వాళ్ళు వెళ్ళిపోయాక ఫాస్ట్గా రెడీ అయ్యి మిర్రర్లో తనని తాను చూసుకుని, Kriti be strong, Aadi sir get ready for the war అని గట్టిగా ఊపిరి తీసుకుని బయటికి నడిచింది. ఇంటికి లాక్ వేసి మొహానికి స్కార్ఫ్ చుట్టుకుని ఆది ఫ్లాట్కి నడక సాగించింది.
కాలింగ్ బెల్ మోగడంతో డోర్ తీసిన ఉదయ్ ఎదురుగా కృతిని చూసి ఆశ్చర్యపోయాడు. Good morning Kriti, welcome back అన్నాడు నవ్వుతూ. గుడ్ మార్నింగ్ సార్ అని చెప్పి చైర్లో కూర్చొని హెడ్ ఫోన్స్ పెట్టుకుని ఫోన్లో మూవీ చూస్తున్న ఆదివైపు సీరియస్గా చూస్తూ అతని దగ్గరికి అడుగులు వేసి చేతులు కట్టుకుని నిల్చుంది. తల వంచుకుని ఫోన్ చూస్తున్న ఆది తన ముందు తెల్లటి కృతి పాదాలు కనిపించి తలెత్తి చూశాడు. ఆ తరువాత ఏం జరగబోతుంది? కృతి ఆదితో ఏం మాట్లాడనుంది? ఆది ఎలా రెస్పాండ్ అవుతాడు? ఇద్దరి మధ్య ప్రణయం చిగురిస్తుందా లేదా ప్రళయంగా మారుతుందా? వీళ్లను దగ్గర చేయడానికి అభి వాళ్ళు ఎలాంటి ప్రయత్నాలు చేయనున్నారు? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.